హాయ్ అండి, welcome to Ammukutty Sowji vlogs. ఈరోజు ఈ వీడియోలో పాతకాలం పద్ధతుల్లో సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఈ జనరేషన్ బట్టి డైరెక్ట్గా పిండి వచ్చేస్తుంది, దానికి నెయ్యి కలుపుకొని అయితే సున్నుండలు అయితే రెడీ చేసుకుంటున్నారు కదా. ఈ జనరేషన్లో కూడా ఓల్డ్ is gold అన్నట్టుగా ఇప్పుడు పాతకాలం పద్ధతిలో సున్నుండలు ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను రండి. మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పొలంలో పండించిన మినుములను అయితే అలా తీసుకొని మనం సున్నుండల పిండి ఎంతైతే కావాలో దాని క్వాంటిటీని బట్టి అయితే తీసుకోండి. చూసారు కదా, మొత్తం మినుములను అలా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి వేగినాయా లేదా తెలుసుకోవడం కోసం ఒక గింజ నోట్లో వేసుకుంటే కరకరలాడితే అవి వేగిపోయినట్టేనండి. బాగా ఫ్రై చేసుకోవాలి. మినుములన్నిటిని అలా ఫ్రై చేసుకొని, అది ఉంది కదండి తిరగాలి అంటారు, మరి మీరేమంటారో చెప్పేయండి. చూసారు కదా, అలా కొంచెం కొంచెం వేసుకుంటే మనం తిరగలన్నది స్లోగానే తిప్పుకోవాలండి. మరి ఫాస్ట్గా తిప్పేయడం వలన అది మొత్తం పిండిలా అయిపోతుంది కదా. సో మనం అది తీసుకుని మళ్ళీ దాన్ని క్లీన్ చేసేసరికి మనకి పాడైపోతుందండి. సో అందుకే అవి గింజలు అందులో వేసుకొని స్లోగా తిప్పాలన్నమాట, అవి బద్ద అయ్యే వరకు. చూడండి మినుములు ఎలా బద్దలవుతున్నాయో. అలా తిరగల్లో మినుములు తిప్పుకోవడంతో ఆ మినుములు దాంట్లో ఉన్న పొట్టు మొత్తం పోయి అప్పుడు మనకి సున్నుండల పిండి అన్నది రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ జనరేషన్లో డైరెక్ట్గా వచ్చేయడం వల్ల ఆ పిండి ఎలా వస్తుందో దేన్ని బట్టి వస్తుందో కూడా కొంతమందికి అయితే తెలియకపోవచ్చు. ఈ వీడియో చూసాక ఎలా వస్తుందో చూసేయండి. చూసారు కదా అండి, మొత్తం తిప్పేసిన తర్వాత అది మొత్తం ఒక పళ్ళెంలోకి తీసుకుని అందులో ఉన్న పొట్టు మొత్తం పోవడం కోసం అలా సెరుక్కోవాలి. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే రోట్లో వేసుకుంటే మొత్తం పోతుంది. మేమైతే వేయలేదండి, ఎందుకంటే పొట్టు ఉండడం వల్ల మన హెల్త్కి కూడా మంచిది. అందుకే మేము అలా సెరుక్కొని ఆ పై పైదల్లా అయితే తీసేసాము, మొత్తం తీసేసాము. ఇంకొంచెం లైట్గా ఉంది, అది హెల్త్కి మంచిదే కదా అని అయితే అలా ఉంచేసామండి. మనకు కొంచెం బ్లాక్గా ఉంటుంది కానీ హెల్త్కి మంచిది కాబట్టి మేము అలా ఉంచేసాము. చూడండి సున్నుండలు అయితే భలే వచ్చినాయి అండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూసేయండి, ఎలా చేయాలో చూసేయండి. చూసారు కదండి, అందులో ఉన్న పొట్టు మొత్తం వచ్చేసింది కదా. ఇంకా అదొక డబ్బాలోకి వేసేసుకోండి. నెక్స్ట్ మినుములంటే కొంచెం జిగురుగా ఉంటాయి కదండి, ఆ జిగురు పోవడం కోసమే ఈ కొన్ని బియ్యంని ఫ్రై చేసుకొని అందులో మిక్స్ చేసుకోవడమే. ఇంకేముందండి, వీటిని తీసుకెళ్ళి మిల్లులో పిండి ఆడించుకోవడమే. మా బ్యాడ్ లక్ ఏంటంటే చాలా హోప్స్ పెట్టుకుని అయితే మిల్ దగ్గరికి తీసుకెళ్ళామండి. ఇంత మినువులకి మేము అందులో ఉన్న సగంకి చూపించాం కదా ఆ మినువులు. మిల్లు దగ్గర తీసుకెళ్ళి పిండి ఆడించిన తర్వాత దానికి డబల్ డబల్ అవుతుందండి, పిండి ఒదుగుద్ది అనమాట. కానీ మిల్లు దగ్గర పిండి దొబ్బేశారనమాట. అదే మా బ్యాడ్ లక్ అండి. ఇంత కష్టపడి చేసినందుకు పిండి అలా దొబ్బేయడంతో కొంచెం బాధ వేసింది. ఇంకేం చేస్తామండి, అనడానికి కూడా ఉండదు కదా.
ఇంకా వచ్చేసిన తర్వాత ఆ పిండిని తీసుకున్నారు. తీసుకొని దాంట్లో మనం చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్న బెల్లాన్ని కూడా మిక్స్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టేయండి. చూసారు కదా, మనం పిండిలో డైరెక్ట్గా బెల్లం వేసి హ్యాండ్తో కలిపినా కలుస్తుంది. ఇలా వేసుకుంటే పిండికి బెల్లం బాగా పడుతుంది అనమాట.
ఆ పిండి.
అందుకే మేము మిక్సీలో అయితే అలా తిప్పామండి. చూసారు కదా, కొంచెం ఉండ అవుతుంది. బెల్లంతో అయితే మనకి ఉండ అవుతుంది, కానీ నెయ్యి వేసుకుంటే హెల్త్కి మంచిది అండ్ ఉండ కూడా బాగా అవుతుంది అనమాట. చూసారు కదా, బెల్లం వేసాక చూడండి కొంచెం ఉండలా అవుతుంది. అలా అయినా అవుతుంది, కానీ మన హెల్త్ మంచి కోసం నెయ్యి వేసుకోవడం వల్ల మంచిది. చూసారు కదా, ఇంకా అలా అందులో ఉన్న కొంచెం కొంచెం గడ్డల్లా ఉంటాయి కదా, అవి కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఆ కవర్లోకి ఎందుకు తీస్తున్నాను అన్నది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. ఇంకా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి నెయ్యి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉండలాగా చేసుకోవడమేనండి. చూసారు కదా, పాతకాలం పద్ధతిలో ఇలా ఈజీగా సున్నుండలు చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి, మన హెల్త్కి మంచిది. అండ్ చాలామంది పంచదార వేసి చేసుకుంటారు కదా, అవి తినడానికి కొంచెం బాగుంటాయి కానీ హెల్త్కి అంత మంచిది కాదు. బెల్లం వేసుకోవడం వల్లే మన హెల్త్కి మంచిదండి. సో చూసారు కదా, ఇంకా రౌండ్గా సున్నుండలు చుట్టేసుకోవడమేనమాట. అమ్మ నేను అలా సున్నుండలు అయితే చుట్టేసామండి. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Please to like, share and subscribe. Bye bye.